చాలా లాక్స్‌లో ఉండాలి. మన అకౌంట్‌లో అంత డబ్బులు ఉండాలి. అలా వెళ్ళాలి. విజువలైజ్ అలా చేసుకోవాలి. Think big, you will receive everything. మీ మాటే.
మా హస్బెండ్‌కి జాబ్ రావడమే పెద్ద అచీవ్ మేడం.
చెప్పండి.
నేను 3-4 మంత్స్ అవుతుంది మేడం మిమ్మల్ని ఫాలో అవుతున్నా. యూట్యూబ్ లా వీడియోలు చూసేదాన్ని. ఇప్పుడు క్లాస్ లో ఇదే ఫస్ట్ మేడం జాయిన్ అయినా.
ఎలా ఉంది క్లాస్? బాగుందా బాలేదా?
చాలా బాగుంది మేడం, నాకైతే చాలా యూజ్ అవుతుంది.
ఏంటిది?
బైక్ కొనుక్కున్నా, స్కూటీ కొనుక్కున్నా madam.
That amazing time saving.
ఈ రోజు ఉదయం 94,000 నా అకౌంట్ లోకి సెండ్ చేశారు మేడం ఫోన్ పేలో.
Prasuna గారు అమేజింగ్, అమేజింగ్.
నెక్స్ట్ మేడం ఇంకో రిజల్ట్ కూడా ఉంది. మా
నేను క్లాస్ స్టార్టింగ్ రోజే మా అమ్మాయికి జాబ్ వచ్చింది మేడం.
అసలు ఇన్ని రోజులు ఎందుకు షేర్ చేసుకోవాలా మరి అంత?
ఎప్పటి నుంచి వెతుకుతున్నా మేడం, నాకు ఎవరు చెప్పట్లేదు, నన్ను పిలవట్లేదు మీరు.
అయ్యా! పిల్లలు.
చాలా హ్యాపీ మేడం మీతో మాట్లాడుతుంటే.
హలో చెప్పండి.
మేడం నా పేరు మమత.
మమత గారు, ఎస్ చెప్పండి. I'm sorry, please forgive me, thank you, love you. క్లాస్కి వచ్చి
Thank you, I love you madam.
Love you. క్లాస్కి వచ్చి ఇంట్లోకి ఏం తెచ్చుకున్నారు?
నేను 5 lakhs Mudra loan వచ్చింది మేడం నాకు, 3-4 డేస్ అవుతుంది.
Look at that. Happy happy, super happy.
Happy madam, happy. మా ఆయన కార్పెంటర్.
మీ చైల్డ్కి thanks చెప్పండి మీ ఒళ్ళులో కూర్చున్న దానికి. Thank you.
Thank you, I love you.
వాడుకో, నేను ఉంచుకుంటా, తీరుస్తా.
అయితే
చెప్పండి.
నేను 3-4 మంత్స్ అవుతుంది మేడం మిమ్మల్ని ఫాలో అవుతున్నా. యూట్యూబ్ లా వీడియోలు చూసేదాన్ని. ఇప్పుడు క్లాస్ లో ఇదే ఫస్ట్ మేడం జాయిన్ అయినా.
ఎలా ఉంది క్లాస్? బాగుందా బాలేదా?
చాలా బాగుంది మేడం, నాకైతే చాలా యూజ్ అవుతుంది.
Very good, thank you.
నేను నిన్న బైక్ కొనుక్కున్నా మేడం.
ఏంటిది?
బైక్ కొనుక్కున్నా, స్కూటీ కొనుక్కున్నా madam.
That amazing time saving scooty.
Scooty కొనుక్కున్నా. మా ఆయన కార్పెంటరీ చేస్తాడు మేడం. మిషన్ కొనుక్కున్నా. మీ మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి madam.
Look at that. తదాస్తు తదాస్తు తదాస్తు. It's done, it's done, it's done.
1 lakh 1 lakh పెట్టి స్కూటీ కొన్నాం, 1 lakh పెట్టి మిషన్ కొన్నాం మేడం.
Excellent, beautiful. మంచిగా చేసేసుకోండి. మీరెవరో క్రియేషన్ రాసుకోండి. ఏం కావాలో క్రియేషన్ రాసుకోండి అంతే. మీ చైల్డ్ని అడగండి.
మేడం మీ గురించి మా అత్తమ్మ చెప్పింది మేడం. మా అత్తమ్మ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
మీ అత్తమ్మ గారికి నా hugs. Okay, all the very best. Lovely, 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 lovely. That's so beautiful. ఎవరు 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 చెప్తారు? ప్రసూన గారు చెప్పండి. మాస్క్ వేసుకున్నారు, బ్లాక్ మాస్క్. చెప్పేసేయండి. ఇక్కడ నాకు రాణి గారు కూడా నాకు కనిపిస్తున్నారు. అసలు black page.
Yes ma'am. I'm sorry.
Yes చెప్పండి చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Beautiful.
నేను రీసెంట్ గానే ఫస్ట్ టైం మేడం మీ క్లాస్ జాయిన్ అవ్వడం. యాక్చువల్లీ ఈరోజు అకౌంట్ ఒక అమౌంట్ రావాల్సి ఉంది. 1 lakh amount నాకు. అది నా మైండ్ లో కూడా లేదు, 1 year తర్వాత వస్తుంది అది అనేది నా మైండ్ లో ఫిక్స్ అయి ఉంది. కానీ కొంచెం అవసరమైంది ఒక 4 days back అనుకున్నాను, అది అమౌంట్ ఉంది, అది వస్తే బాగున్ను, కొంచెం అవసరం ఉంది కదా నాకు అని. వాళ్ళకి యాక్చువల్లీ ఓన్లీ ఒక మెసేజ్ పెట్టాను, ఏమైనా అవుతుందా అని. ఈ రోజు ఉదయం 94,000 నా అకౌంట్ లోకి సెండ్ చేశారు మేడం ఫోన్ పేలో.
ప్రసూన గారు, అమేజింగ్, అమేజింగ్.
నెక్స్ట్ మేడం ఇంకో రిజల్ట్ కూడా ఉంది. మా ఇంట్లో ఒక 2.5 years దగ్గర దగ్గర 3 years నుండి ఒక లోన్ కోసం ట్రై చేస్తున్నాం మా హౌస్ మీద. ఏదో ఒక అడ్డొస్తుంది, అది ఆ పేపర్ లేదు ఈ పేపర్ లేదు అని చెప్పి. నెక్స్ట్ మధ్యలో ఉన్న వాళ్ళు కూడా మా దగ్గర చాలా అమౌంట్ తీసుకున్నారు, మేము ఇప్పిస్తాము మేము ఇప్పిస్తాము అని. అలా కూడా చాలా అమౌంట్ పోగొట్టుకున్నాం. ఈ క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఒక 1 week back మేము అది ప్రాసెస్ వేరే బ్యాంక్ లో ట్రై చేసాము, అది శాంక్షన్ చేసేసారు. 10 lakhs కి శాంక్షన్ చేశారు. అది పేపర్లు ప్రొసీజర్ అంతా అయిపోయింది మేడం. ఇంకో 4-5 days లో వాళ్ళు పిలిచి చెక్ ఇస్తానని చెప్పారు.
అమేజింగ్ అండి, అమేజింగ్,
10 lakhs కి ఓకే చేశారు.
వెరీ మచ్. మీకు అర్థమైపోయిందండి, we are powerful అండి, డబ్బులు కాదు, మన పవర్ఫుల్ అని మనం.
Thank you. నెక్స్ట్ ఇంకోటి ఎస్ మేడం, నేను మొన్న క్లాసు ఒక 3 days అంటే ఉన్నాను, క్లాసెస్ అయితే విన్నాను, ఊళ్ళో లేను, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి రాజమండ్రి వెళ్తున్నాను అని. అక్కడ క్లాస్ థ్రెడ్ టైయింగ్ క్లాస్ జరుగుతుంది. ఆ రోజు వైజాగ్ నుండి ట్రావెల్ చేస్తున్నాను ఎయిర్పోర్ట్ నుండి రాజమండ్రికి. ఆ కార్లో ఉండే నేను క్లాస్ వింటున్నాను కూర్చొని ఆన్ చేసుకొని వింటూ ఉన్నప్పుడే నాకు బటర్ఫ్లైస్ డోర్ బయట నుండి అద్దంలోంచి ఒక వాల్ నిండా కలర్ కలర్స్ బటర్ఫ్లైస్ అన్ని పెయింట్ చేశారు మేడం.
Okay okay, very nice, very.
అసలు ఎన్ని బటర్ఫ్లైస్! నిన్న రాత్రి కూడా నాకు యూట్యూబ్ చూస్తుంటే హోపోనోపోనో సాంగ్ అని వచ్చింది, మీ ఫేస్ కనిపించింది అక్కడ. అది క్లిక్ చేశాను, ఏం పాట వస్తుంది అని. ఆ పాట ఓపెన్ చేయగానే నేను అనుకున్నా ఇప్పుడు నేను బటర్ఫ్లైస్ చూడాలి ఇప్పుడు అనేది. ఆ సాంగ్ లో ఎన్ని బటర్ఫ్లైస్ వచ్చాయో అసలు. అది madam. Thank you so much ma'am.
Amazing అండి. అంతే, పవర్ మనలోనే ఉంది, బయట నుంచి రావు డబ్బులు. మీరు ఎంత పవర్ఫుల్లో తెలుసుకుని మీ చైల్డ్ని కన్విన్స్ చేయగానే డబ్బులు వస్తాయి. ఎన్నిసార్లు చెప్పినా నేను ఇదే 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 చెప్తున్నా మీకు, మీరు అదే నేర్చుకోవాలి, ఇంకేం చెయ్యొద్దు. Don't look outside for money. Okay Rani గారు, బ్యూటిఫుల్ రాణి గారు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత. Oh my God, look at that, how are you doing? <laughs> Hello అనండి. మీరు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం. మీరు ఆన్
హలో మేడం.
మీరేనా? నాతోనే మాట్లాడుతున్నారు.
Suppose why not?
చాలా సంతోషంగా ఉంది madam. I am sorry, please forgive me. Thank you. I love you madam.
ఏం చేశారు ఈ క్లాస్లో?
చాలా హ్యాపీ.
అయినా చూడు, మీ హ్యాపీనెస్ తో నన్ను ఊపేస్తున్నారండి ఎనర్జీని. 20,000 కిలోమీటర్లు.
చాలా చాలా హ్యాపీ మేడం. చాలా సంతోషంగా ఉందండి. నేను క్లాస్ స్టార్టింగ్ రోజే మా అమ్మాయికి జాబ్ వచ్చింది మేడం.
అసలు ఇన్ని రోజులు ఎందుకు షేర్ చేసుకోవాలా మరి అంత?
ఎప్పటి నుంచో వెతుకుతున్నా మేడం, నాకు ఎవరు చెప్పట్లేదు. నన్ను పిలవట్లేదు మీరు.
అయ్యా, పిల్లలు.
చాలా హ్యాపీ మేడం మీతో మాట్లాడుతుంటే.
Love you so much, congratulations. ఇంకా మనం మన పవర్ ఏంటో మనకు తెలిసిపోయింది కదా, అంతే మనం వెళ్ళిపోదాం.
అవును మేడం. అవును. అవును మేడం.
ఓకే,
డబ్బులు కూడా చాలా వచ్చాయి మేడం. రావాల్సిన డబ్బులు కూడా చాలా వచ్చాయండి. చాలా మంది రావాల్సినవి చాలా మంది ఇచ్చారు. ఇంకా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలా చాలా ఇంకా హ్యాపీ.
మీకు ఏం కావాలో అది క్రియేషన్ రాసుకోండి, అన్ని జరిగిపోతాయి. తదాస్తు తదాస్తు తదాస్తు.
Okay madam. Okay madam. Thank you madam.
ఇంటికి లక్ష్మీదేవి చక్కగా వస్తుంది, హస్బెండ్కి మంచి బ్లెస్సింగ్ అవుతుంది. Yes, amazing amazing amazing. Hello అండి వరలక్ష్మి గారు, love you.
Sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so
Ma'am, నేను ఫిజికల్ మీట్కు వచ్చాను మ్యామ్.
really.
వచ్చాక నాకు
ఆహా ఆహా.
6 lakhs వచ్చాయి మా అమ్మ వాళ్ళ తరపు నుంచి. మ్యామ్, నాకు ఇది పాప మ్యారేజ్ ఇంకా ప్రాపర్టీస్ మేడం, అదొకటి బ్లెస్సింగ్స్ ఇవ్వండి మేడం.
ఇవాళ మన ఇవాళ నాకు ప్రాపర్టీకి మెడిటేషన్ విన్నారా?
విన్నాను మ్యామ్.
చేసుకోండి, ఇంకా అంతే, డన్ డన్ డన్. మీ పాప మ్యారేజ్ అద్భుతంగా అయిపోయింది. క్రియేషన్లో రాసుకోండి, పాపకి బ్లెస్సింగ్ పంపించండి. There is nothing outside, there is nothing.
Okay. There is nothing outside, there is nothing outside, there is nothing.
నేను నా పాపని కన్విన్స్ చేస్తే చాలు, నాకు అన్ని
నేను నా పాపని కన్విన్స్ చేస్తే చాలు, మ్యారేజ్ అయిపోయింది.
జరిగిపోతుంది. జరిగింది జరిగిందని దానికి చెప్తే చాలు. నేను పెద్ద పిక్చర్, మీకు ఎప్పుడు భయం వచ్చినా ఎన్ఎల్పి చేసుకోండి, ఇంకంతే అంతే.
Okay.
ఈ ప్రెస్ చేసుకోండి, పిల్ల పెళ్లి జరిగిపోయింది, జరిగిపోయిన సీన్ని మీరు సినిమాల్లో చూస్తారో టీవీలో చూస్తారో, పెళ్లి జరుగుతున్న సీనే మీకు కనిపించాలి. ఇక్కడ పిల్ల మెడిటేషన్లో మీ పాప దండలు మార్చుకుంటూ మీ కాళ్ళకు దండం పెడుతున్నట్టుగా అదే చేసుకోండి, ఎందుకు జరగదో చూద్దాం.
Okay.
Okay, all the best.
Thank you, thank you ma'am.
Love you, love you. అల్లుడిని తెచ్చేసుకోండి, అల్లుడికి Hooponopono చేసేయండి. సారీ ప్లీజ్ ఫర్గివ్ bush లాగేసేయండి. I'm sorry please forgive me, thank you, love you. మీరు చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you so much.
<chuckles>
Yes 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 Swathi గారు చెప్ప చెప్ప చెప్ప.
Hi ma'am. యాక్చువల్గా మీ క్లాసెస్ నేను 2023 నుంచి వింటున్నాను మ్యామ్. కానీ ఎప్పుడు జాయిన్ అవ్వలేదు. అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నాను. నాకు ఫస్ట్ పాప, తర్వాత మా అత్త వాళ్ళందరూ ఖచ్చితంగా బాబు పుట్టాలి, సో అలా అంటే నేను అది బేలీఫ్ టెక్నిక్ చేశాను. నాకు ఖచ్చితంగా బాబే పుడతాడు.
సో అలా చేస్తే నాకు బాబు పుట్టాడు. అండ్ తర్వాత మా హస్బెండ్ జాబ్ గురించి, గవర్నమెంట్ టీచర్ జాబ్ గురించి నేను చేశాను.
ఓకే.
మా హస్బెండ్ కి కూడా చెప్పాను. తను కోచింగ్లు ఉండడం, మమ్మల్ని వదిలేసి కోచింగ్కి వెళ్ళారు 6 మంత్స్. అక్కడ కూడా తను కూడా డైలీ క్రియేషన్ రాసుకున్నారు. అండ్ నేను ఒకటి క్రియేషన్ లో మా హస్బెండ్ జెండా రోజు జెండా వందనం చేస్తున్నట్టు ఒకటి డ్రాయింగ్ చేసుకొని పెట్టుకున్నాను. సో స్కూల్లో స్టూడెంట్స్ అందరు అది మొన్న 2000 ఇది జనవరి 26 రోజు జెండా వందనం చేస్తుంటే అది నా డ్రీమ్ ట్రూ అయినట్టు నేను చాలా స్టేటస్ పెట్టుకున్నాను ma'am. Thank you so much. December లో జాయిన్ అయినాను మీ classes.
Very much. Love you, love you.
Thank you so much ma'am. And ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఈ మంత్ జాయిన్ అవ్వడం కోసం నా దగ్గర మనీ లేకుండే యాక్చువల్ గా.
Excellent.
సో మా ఫ్రెండ్ దగ్గర నేను 2500 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను నెక్స్ట్ డే ఇచ్చేస్తానంటే మాకు టీఏ బిల్ అంటే ట్రావెలింగ్ అలవెన్స్ పడుతుంటాయి madam. So 6,000 rupees పడ్డాయి మాకు.
Right, I know.
నెక్స్ట్ డేనే తనకి నేను సెండ్ చేసేసాను. మళ్ళీ ఇంట్లో ఖర్చులు అవ్వడం వల్ల నేను ఇన్నర్ చైల్డ్ బొమ్మ ఒకటి ఆర్డర్ చేశాను మేడం. ఆ Order నేను ఆ రోజు హాలిడే ఉండడం వల్ల పిఎస్కి వచ్చింది ఆర్డర్.
Excellent, beautiful.
కానీ ఆ రోజు కూడా నా దగ్గర డబ్బులు లేవు. కానీ సార్ వాళ్ళకి నేనేం చెప్పానంటే నా దగ్గర క్యాష్ ఉంది సార్, నేను రేపు వచ్చి పిఎస్కి ఇస్తాను, కానీ మీరు మాత్రం ఆర్డర్ తీసుకోమని చెప్పాను. కానీ లేదని చెప్పలేదు వాళ్ళకి, ఉంది కానీ నేను రేపు. కానీ అప్పుడు కూడా మాకు 6,000 రూపీస్ వేరే అవలెన్సెస్ పడ్డాయి మేడం. సో నేను లేదని చెప్పకుండా వాళ్ళకి నేను చేసేసాను madam. Thank you so much.
Amazing, beautiful. ఇప్పుడు చిన్న చిన్న వాటికి కాదు, మనం చాలా లాక్స్ లో ఉండాలి, మన అకౌంట్ లో అంత డబ్బులు ఉండాలి. అలా వెళ్ళాలి, విజువలైజ్ అలా చేసుకోవాలి. Think big, you will receive everything. మీ మాటే
మా హస్బెండ్ కి జాబ్ రావడమే పెద్ద అచీవ్ మేడం.
achievement.
తనకి అసలు తను కూడా డైలీ క్రియేషన్ రాసుకున్న చాలా బుక్కులు కూడా, అంటే అక్కడ డైలీ మార్నింగ్ క్రియేషన్ రాసుకోవడం, ఇప్పుడు అవన్నీ దాపెట్టుకున్నారు మా ఆయన.
I know.
అంటే.
Lovely, lovely, lovely. చూసారా, తను ఫ్లో స్టేట్ లో ఉంటే ఇంకా ఆపడం చాలా కష్టం, నేనే ఆపేశాను. Anyway, I'm sorry, please forgive me. Thank you.